అయితే జాబ్ క్యాలెండర్ ప్రకటనపై శాసనసభలో ఆందోళన చేసింది ప్రతిపక్షం. రెండు లక్షల ఉద్యోగాలంటూ చెప్పి ఉద్యోగాల లెక్క అధికారిక ప్రకటన అసెంబ్లీలో చేయలేదని ఆందోళన చేసింది. జాబ్ క్యాలెండర్ స్టేట్మెంట్ పై మాట్లాడే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే స్పీకర్ మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడంతో వాకౌట్ చేసి గన్ పార్క్ వద్ద ధర్నా చేశారు బీఆర్ఎస్ నాయకులు. జాబ్ క్యాలెండర్లో పోస్టుల సంఖ్య పెట్టలేదన్నారు. నిరుద్యోగులను కాంగ్రెస్ మోసం చేస్తోందని నిరసన వ్యక్తం చేశారు. నిరుద్యోగులను రెచ్చగొట్టి కాంగ్రెస్ గెలిచిందని కేటీఆర్ మండిపడ్డారు. అధికారంలోకొచ్చాక జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రకటనలు వేయించారని గుర్తు చేశారు. రాహుల్ గాంధీ రెండు లక్షల ఉద్యోగాలిస్తానన్నారు, అవి ఎక్కడా అని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్తో యువతను మళ్లీ మభ్యపెడుతున్నారన్నారు. జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీలో చర్చించాలని కోరామని, కనీసం రెండు నిమిషాలు కూడా స్పీకర్ మైక్ ఇవ్వలేదని విమర్శించారు. యువతను కాంగ్రెస్ మోసం చేస్తోందని కేటీఆర్ ధ్వజమెత్తారు. తెలంగాణ యువత తరపున పోరాడుతుంటే మమ్మల్ని తిడుతున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కొత్తగా ఎన్ని ఉద్యోగాలిచ్చారని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ, రేవంత్ అశోక్ నగర్ కు వస్తే యువత తన్ని తరిమేస్తుందని హెచ్చరించారు KTR.
Job calendar, job calendar, job calendar.
అధ్యక్ష, if you want I read it out. అధ్యక్ష, statement made by a minister, page number one twenty four, rules book ఒకసారి మీరు చూడండి. Three thirty eight, a statement may be made by a minister on a matter of public importance with the consent of the speaker, but no question shall be asked at the time the statement is made. Thank you, అధ్యక్ష.
మస్ మస్ మధుసూదన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు,
అధ్యక్ష ధన్యవాదాలు. ఈరోజు
డిప్యూటీ సీఎం గారు.
అధ్యక్ష, సభలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు కానీ గౌరవ ఇతర సభ్యులకు కానీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే. ఈ జాబ్ క్యాలెండర్ మేము డేట్తో సహా మీ అందరికీ సర్క్యులేట్ చేసి సర్క్యులేట్ చేశాము. సి జాబ్ క్యాలెండర్ని దయచేసి జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు.
చేసిన ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి రాహుల్ గాంధీ గారు? క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఎనిమిది నెలలు నిండా వస్తా ఉంది. నువ్వు చెప్పినావు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది నా ప్రభుత్వం అన్నావు, ఏది అని అడిగినాం, ఇప్పటి వరకు అతి గతి లేదు. ఇవాళ దొంగ చాటున స్టేట్మెంట్ అంటూ ఇవాళ ఏదో రాసుకొచ్చి మళ్ళొక్కసారి తెలంగాణ యువతను మభ్యపెట్టడానికి బయట ఎక్కడ నిలదీస్తారో, కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఎక్కడ తంతారో, మరి క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఏది నీ జాబ్ క్యాలెండర్, ఏది నీ రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి తంతారేమో కాంగ్రెస్ నాయకులు అని చెప్పి ఇలా నాలుగు కాగితాల మీద నాలుగు డేట్లు రాసుకొని ఇగో ఫలానా నెలలో ఫలానా నోటిఫికేషన్ అని చెప్పి అడ్డగోలు జమాబంది ఏది పడితే అది రాసుకొని వచ్చి, నువ్వు కనీసం నువ్వు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు నిజమైతే నీ జాబ్ క్యాలెండర్ లో కనీసం రెండు ఉద్యోగాలు కూడా నువ్వు చెప్పలేదు. చేసిన.